కీర్తనలు నలభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చూద్దాం. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు. మనము దేవునికి ఇష్టముగా ఉండాలి అన్న అంబిషన్ మనం కలిగి ఉండాలి. చాలా చాలా అంబిషన్స్ కలిగి ఉంటాం, గోల్స్ కలిగి ఉంటాం. మన జీవితంలో మనము యథార్థతను కలిగి ఉన్నట్లయితే దేవుడు యథార్థవంతులను బహుగా ఇష్టపడేటటువంటి వాడు. మనుషుల ఎదుట యథార్థతను కలిగి ఉండటం మాత్రమే కాదు, దేవుని ఎదుట యథార్థతను కలిగి ఉండాలి. కొందరు దేవుని ఎదుట నేను యథార్థంగా ఉన్నాను, నేనేంటో దేవుడికి తెలుసు అని మనుషుల ఎదుట యథార్థతను కలిగి ఉండరు. కానీ మనుషుల ఎదుటను దేవుని ఎదుటను యథార్థతను మనము కలిగి ఉన్నట్లయితే, ఆ యథార్థతను మనము కాపాడుకున్నట్లయితే, యథార్థతను మనము సంపాదించుకున్నట్లయితే దేవునికి మనం ఇష్టలుగా ఉండగలము. మరొకటి దావీదు విషయమై మనం చూసేటటువంటిది ఏంటంటే, దావీదు యథార్థతను కలిగి ఉండటం కాదు, దేవుణ్ణి ఇష్టపడినాడు. నిత్యము దేవుని గురించిన తలంపులు కలిగి ఉన్నాడు. దావీదంట ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఒక మూల కూర్చొని, ఒక చెట్టు దగ్గర కూర్చొని, లేదంటే ఒక బండ కానుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ దేవునితో మాట్లాడుతూ ఉండేవాడు. దావీదుకు స్నేహితులు ఎవరూ లేరు, దేవుడే స్నేహితుడు. దావీదుకు తోడు ఎవరూ లేరు, దేవుడే తోడు. ఇంట్లో వాళ్ళు ఆయన్ని ఒంటరిగా ఆ యొక్క గొర్రెలను మేపటానికి పంపించి వేసేటటువంటి వారు. ఒంటరిగా దేవుడే తనకు స్నేహితుడు, దేవుడే తనకు తోడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవునితోనే మాట్లాడుతూ దేవునితోనే ఆలోచిస్తూ ఉన్నాడు. మనం ఒంటరిగా ఉండినప్పుడు నిత్యము దేవునితో మాట్లాడే మనస్సు, నిత్యము దేవునితో మాట్లాడే ఆత్మ మనము కలిగి ఉండాలి. నేను నీకు ఇష్టుడనని తెలియను అని అంటా ఉన్నాడు. దావీదుకు he knows దేవుని యొక్క ప్రియమైనటువంటి వాడు అని. ఎందుకు అని అంటే దావీదు అది అనుభవించినాడు, దేవుని యొక్క ప్రేమను. ఎలా అనుభవించినాడు అని అంటే రెండు విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా, జీవితంలో ఎవరు కూడా దావీదుని జయించిన వారు లేరు. గొల్యాతు సహితము ఓడిపోయినాడు, సింహము తోడేలు సహితము ఓడిపోయినవి, రాజు సహితము ఏమీ చేయలేకపోయినాడు. కాబట్టి నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడను అని తెలిసినది. దేవునికి ఇష్టుడను అని. శత్రువు మనల్ని జయించడు, అపవాది మనల్ని జయించడు. జయమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
రెండవది, నేను దేవునికి ఇష్టుడను అని ఎట్లా తెలిసినది అని అంటే, ఎల్లప్పుడూ ఆయన సన్నిధి విడిచిపెట్టడం లేదు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదు. దేవుని యొక్క ఆత్మ నిత్యము అతనితో ఉంటుంది. దేవుని యొక్క అభిషేకము నిత్యము అతనితో ఉంటుంది. దేవుడు నిత్యము తనకు తోడై ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క అభిషేక ఆత్మను, సన్నిధిని నిత్యము తాను అనుభవించుచు ఉన్నాడు. అతడు మొరపెట్టగానే ఇదిగో నేను ఉన్నాను అని దేవుడు అంటా ఉన్నాడు. దేవుణ్ణి కోరుకునగానే ఆయన సన్నిధి ఆవరించుచు ఉన్నది. అవసరమైన సమయంలో వెను వెంటనే ఆయన అభిషేకము, శక్తి తను అనుభవిస్తూ ఉన్నాడు. ఏ శత్రువు కూడా తను జయించలేదు. ఇందును బట్టి నేను దేవునికి ఇష్టుడను అని నాకు అర్థమైనది. దేవునికి ఇష్టుడుగా ఉండాలి అన్న అంబిషన్ కలిగి ఉన్నాడు. యథార్థతను కలిగి ఉన్నాడు. నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ దేవునితోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడికి ఇష్టడుగా అయినాడు. దేవుడికి ఇష్టడుగా అయినాడు కాబట్టి తన జీవితంలో అపజయము అనేది లేకుండా ఉన్నది. తన జీవితంలో ఏ శత్రువు కూడా తన ఎదుట నిలబడలేకపోయినాడు. నిత్యము దేవుడు తన ఎదుట నిలబడుచు ఉన్నాడు. దేవుని సన్నిధి తన ఎదుట నిలబడుచు ఉన్నది. ఇట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినట్లు అట్టి గోల్ని, నేను దేవునికి ఇష్టునిగా ఉండాలి అన్న ఆశను మనము కలిగి అట్టి వారముగా ఉండి ఆయన కృపలను అనుభవించుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ దినమును బట్టి వందనాలు నాయన. నీకు స్తుతి చెల్లిస్తున్నాను. దీవించుము, ఆశీర్వదించుము, నీ కృప అనుగ్రహించుము. నీకు ఇష్టలుగా ఉండగలుగుటకు సహాయం చేయండి ప్రభా. యథార్థతను కాపాడుకోవటానికి సహాయం చేయండి. నీ ఆత్మను కాపాడుకోవటానికి సహాయం చేయండి. నేను నిత్యము నీతో నాయనా మాట్లాడడానికి సహాయం చేయండి. నీ కృపను మాకు దయచేయండి. మహోన్నతుడానికి స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాము నాయన. దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ దినం మా పనుల్లో మీరు తోడుండండి, మా అవసరతల్లో మీరు తోడుండండి, మా సహాయం చేయండి తండ్రి. అన్ని సమయాల్లో నాయన మీ యొక్క హస్తము మాకు అనుగ్రహించమని వేడుకొనిచున్నాను. మా బిడ్డలందరినీ తండ్రి, కుటుంబములన్నిటినీ నీ హస్తానికి అప్పగించుకుంటున్నాను. నీ అగ్ని కంచె ఉంచండి, నీ కాపుదల ఉంచండి, నీ తోడు ఉంచండి. దుష్టునికి ఎక్కడ అధికారమే ఉండొద్దు నాయన. ప్రయాణముల్లో తోడుండండి నాయనా. ప్రయత్నాలలో తండ్రి నాయన, సాతాను శోధనలో ప్రభా బిడ్డలకు మీరు తోడు ఉండమని, కరుణించమని, ఈ దినము ఆశీర్వాదకరమైన దినముగా చేయమని, ఈ సన్నిధి ఇచ్చి నడిపించమని యేసు నామమును వేడుచున్నాను తండ్రి. ఆమేన్.